ఇలా మంగళవారాలు కానీ ప్రతిరోజు కానీ లేదా షష్ఠి వచ్చినప్పుడు కానీ ఇలా చేసుకుంటే చాలా మంచిది. షష్ఠి మంగళవారం రెండూ కలిసి వస్తే ఇంకా విశేషమైన రోజు అని చెప్పాలి. శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత ఆవు పాలతో ఇలా కొంచెం కొంచెంగా అభిషేకం చేయాలి. షష్ఠి మంగళవారం ఒక్కొక్కసారి ఒకేసారి రాకపోవచ్చు కదా, కాబట్టి విడిగా ఏ మంగళవారాలు అయినా ఈ పూజను మొదలు పెట్టచ్చు. ఆవు పాలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకుంటూ కొద్ది కొద్దిగా పొయ్యాలి. ఎన్ని వారాలు చేయాలి, ఎలా చేయాలి అనేది నేను పూర్తిగా వివరంగా వీడియోలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ముందుగా స్వామివారిని శుభ్రంగా నీటితో కడగాలి. ఎందుకంటే అంతకుముందే ఎవరో పసుపులు రాసి బొట్లు పెట్టి దీపారాధన చేసుకుంటారు కదా, కాబట్టి మనకు మన సంకల్పం చెప్పుకుని మళ్ళీ స్వామివారి పూజ అనేది మొదలు పెడుతున్నాం కదా, అందుకని మళ్ళీ మీరు స్వామివారి విగ్రహాన్ని శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత స్వామివారికి ఆవు పాలతో కొంచెం కొంచెంగా